మీన రాశి డిసెంబర్ మొదటి పక్షం మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? యోగం ఎటువంటి యోగాన్ని సూచిస్తోంది? స్వామి, నేను తప్పకుండా ఈ మాసంలో ఒక మంచి పరీక్షలో పాస్ అవ్వాలనుకుంటున్నాను, నేను ఒక మంచి వ్యాపారం ప్రారంభం చేయాలనుకుంటున్నాను, మరి మూఢాలు అంటున్నారు, ఈ యొక్క సమయంలో వ్యాపారం ప్రారంభం చేయవచ్చా అనేటువంటి వ్యక్తులు కూడా ఎక్కువ ఉంటారు. అంటే తప్పకుండా ఈ రాశి వారికి వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అనుకూలమైనటువంటి శుభయోగమే. అనుకున్నటువంటి ప్రతి పనిలో ఆనందాన్ని, సక్సెస్ని సాధించగలిగే అవకాశం. రెండు వారాలు కూడా ఈ పక్షం మొత్తం కూడా మీకు అదృష్ట యోగమే. నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయవచ్చును. అయితే భాగస్వామి వ్యాపారంతో చేసేటప్పుడు మీ జాతకం అతనితో కంపాటబిలిటీ అయిందా చెక్ చేసుకోండి. అక్కడ కొంత ఒకళ్ళిద్దరి వల్ల మోసపోయే అవకాశం ఉంటాయి కాబట్టి కంపాటబిలిటీ కంపాటబిలిటీ అంటే మనం వివాహం కూడా చూసుకుంటాంగా, వివాహానికి కంపాటబిలిటీ అంతే, వ్యాపారం కూడా అంతే. అంటే మీ ఇద్దరి మధ్యలో అక్కడ చూసేది సంతానం ఒకరు చూడరు అంతే. ఇక్కడ కూడా సంతానం లాగానే చూస్తాను నేను. నేను కంపాటబిలిటీలో కూడా వ్యాపారంలో సంతానం చూస్తాను. సంతానం అంటే ఏమిటి? మీకు వచ్చినటువంటి వ్యాపార సంబంధమైనటువంటి ఫలితాలు, ఆర్థిక లాభాలు, అదే సంతానం, ఫ్రూట్స్. జవ భార్యాభర్తల మధ్య సంతానం అంటే పుత్ర సంతానం, పుత్రిక సంతానం. ఇక్కడ సంతానం అంటే ఎంత డబ్బు వచ్చింది, ఎంత మనకి లాభాలు వచ్చాయి. కాబట్టి ఇలా మనం చూసుకునే ప్రయత్నం చేయాలి. అలా చూసుకున్నప్పుడే అనుకూలంగా ఉంటుంది. అది ఏదైనా సరే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా అన్ని విషయాల్ని మనం అవగాహన తీసుకోవచ్చు, అవగతం చేసుకోవచ్చు, పరిశీలన చేయవచ్చు. సైన్స్ గురించి కానీ బయాలజీ గురించి కానీ చాలామంది అంటారు, బయాలజీ ఎలా చూస్తావు నువ్వు, ఎందుకు చూడరు? ఫిజికల్ బాడీ గురించి కొన్ని బయాలజీలు ఉంటాయి, దాంట్లో సరీసృపాల గురించి, మూలకాల గురించి ఇవి ఉంటాయి. ఫిజిక్స్ గురించి చూడవచ్చు, కెమిస్ట్రీ గురించి చూడవచ్చు, అనేక రకాల విషయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనం చూడగలిగే అవకాశం ఉంది, చూడవచ్చును. సరే, ఏదేమైనా ఈ మీన రాశి వారికి పక్షంలో చాలా మంచి అదృష్ట యోగం, వ్యాపారపరంగా అభివృద్ధి, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అవకాశాలు, సుసంపన్నమైనటువంటి యోగం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన సంపద, ప్రయాణ వల్ల లాభాలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు, ప్రశాంతమైన సుఖజీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వివాహ యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి బాగా ఉండడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లు వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యం లాభాలు పొందుకోవచ్చు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభాలు, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి పదవి, పేరు ప్రతిష్టలు, నియోజకవర్గంలో ఖ్యాతి పొందుకోవడం, వచ్చే ఎన్నికల్లో కూడా మీ పేరుకి తగ్గట్టుగా మంచి గౌరవం, ఆనందాన్ని పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో అనుకూలత, ఆనందయోగం. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి, బుల్లితెర నటులకి చిత్ర నిర్మాణ ప్రారంభం కానీ, చిత్రం విడుదల కానీ శుభయోగాన్ని సూచిస్తోంది. ఎందుకంటే అనుకున్నటువంటి మంచి మాట తీరు, వ్యవహార శైలి వల్ల ప్రతి దగ్గర మీరు విజయాన్ని సాధిస్తారు. భాగస్వామి వ్యాపారంతో కూడా అనుకూలవంతమైన శుభయోగం. అలాగే share market, speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల మంచి లాభం ఉంటుంది. వస్త్ర లాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహయోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, సోదర మైత్రి, మాతాపితృల సౌఖ్యం, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, విదేశాల్లో కూడా గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన ఆనందకరమైన సంపద. తప్పకుండా ఈ ఈ పక్షము ప్రతిపక్షం కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి, ఆనందయోగం, శుభప్రద సుఖ ధన ధాన్య ఆనంద ఐశ్వర్య విద్య ఉద్యోగ వ్యాపార విదేశీయాన బంధుమిత్రుల సమాగమ లాంటి అనేకమైనటువంటి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.